రణపాలాకు తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు మాయమవుతాయి. ఈ మొక్క నూట యాభై రకాలకు పైగా రోగాలు నయం చేస్తుంది. రణపాలాకు మొక్క anti bacteria, anti viral, anti viral, anti fungal లాంటి లక్షణాలను కూడా మాయం చేస్తుంది. రణపాలాకు కిడ్నీలో సమస్య నియంత్రిస్తుంది. బ్లాడర్లో ఉండే స్టోన్స్ కూడా కరిగిస్తుంది. జీర్ణాశయంలో ఉండే అల్సర్స్ తగ్గుతాయి. జీర్ణాశయంలో జీర్ణాశయం మలబద్ధకం సమస్య నియంత్రిస్తుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి అద్భుతంగా పనిచేస్తుంది. పుండు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు దానిపైన దీన్ని దంచి మనకు దానిపైన పెడితే కూడా తగ్గిపోతాయి మనకి. వల్ల కూడా హై బీపీ కూడా తగ్గుతుంది. తినడం వల్ల మూత్రంలో ఏమైనా సమస్యలు ఉంటే కూడా తగ్గుతాయి. ఇన్ఫెక్షన్ లాంటివి కూడా తగ్గుతాయి. రణపాలాకు తినడం వల్ల దగ్గు, జలుబు, విరేచనాలు లాంటివి ఏమైనా కూడా తగ్గుతాయి. ఎప్పుడైనా మనకు తలనొప్పి లాంటిది ఏదైనా వచ్చినప్పుడు కూడా రణపాలాకు కషాయం చేసుకుని తాగడం వల్ల తలనొప్పి కూడా తగ్గుతుంది. ఇది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. వేస్ట్ లాగా పొదల్లో, చెట్ల పొదల్లో వేస్ట్ అని అనుకుంటారు చాలామంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నూట యాభై రకాలకు పైగా ఆరోగ్య సమస్యలను నయం చేస్తుంది. ఏ ఆకైనా ఒకటి రెండు సమస్యలను తప్ప ఎక్కువ చెయ్యదు. కానీ ఇది మాత్రం నూట యాభై రకాలకు పైగా నయం చేస్తుంది. ఇది మనకు ఒక అద్భుతమని చెప్పొచ్చు. కడుపులో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా కానీ తగ్గిపోతాయి రణపాలాకు వల్ల. మనం దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తీసుకోవాలి. వారానికి ఒకటి రెండు సార్లు మనం తీసుకుంటే చాలా బాగుంటుంది మన ఆరోగ్యానికి. ఇది ఆరోగ్య ప్రయోజనాలు. రణపాల యొక్క కషాయం తాగడం వల్ల చాలా యూజ్ ఉంది. ఏదైనా కానీ మోతాదుకు మించి ఎక్కువ తీసుకోకూడదు. నిపుణులను, డాక్టర్ని సంప్రదించి తీసుకోవాలని కోరుచున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి స్క్రీన్లో నాకే డైరెక్ట్ స్టోన్ పడిపోయింది ఈ కషాయం తాగడం వల్ల.